కీసరగుట్ట శక్తి, భక్తికి నిలయం. పవిత్ర కొండల మధ్య నెలకొని కాలగర్భంలో కలిసిపోయిన ఒక కథకు సాక్ష్యంగా నిలుస్తుంది. విధి, విశ్వాసం, శక్తిమంతుడైన శ్రీరాముని కథ. పూర్వం లంక మహాసంగ్రామం తర్వాత విజయం సాధించిన మనస్సులో బాధతో శ్రీరాముడు బరువెక్కిన హృదయంతో తిరిగి వచ్చాడు. ఆయన తన ధర్మాన్ని నిర్వర్తించాడు. కాని ఎంత మూల్యం చెల్లించి? బ్రహ్మహత్యా దోషం, శివుని గొప్ప భక్తుడైన రావణుడిని చంపిన పాపం ఆయనను కృంగదీసింది. ఉపశమనం కోసం శ్రీరాముడు ఋషుల వద్దకు వెళ్లాడు. వారు విముక్తికి రహస్య మార్గం చెప్పారు. ఆయన శివలింగాన్ని స్థాపించి శివుని అనుగ్రహం కోసం పూజలు చేయాలి. ఆ విధంగా రహస్యయాత్ర మొదలైంది. ఆయనను కీసరగుట్ట దివ్యగిరులకు నడిపించింది. కాని అంతటి గొప్ప కార్యం కోసం అపారమైన ఆధ్యాత్మిక శక్తి కలిగిన శివలింగం అవసరం. అందుకే శక్తిమంతుడైన హనుమంతుడికి ఒక కార్యం అప్పగించబడింది. కాశీ దివ్య భూముల నుండి అత్యంత శక్తివంతమైన శివలింగాన్ని తీసుకురావాలనే కార్యం. సమయం గడుస్తున్న కొద్దీ రామునికి అసహనం పెరిగింది. శుభముహూర్తం దగ్గరపడుతోంది. కాని హనుమంతుడు ఇంకా తిరిగి రాలేదు. అచంచలమైన విశ్వాసంతో రాముడు ప్రార్థించాడు. ఆ క్షణంలోనే ఊహించనిది జరిగింది. స్వయంభు శివలింగం, స్వయంభులింగం కీసరగుట్ట పవిత్ర భూమి నుండి ఆవిర్భవించింది. గగనతలంలో దూసుకుపోతూ హనుమంతుడు కాశీ నుండి శివలింగాన్ని తన శక్తివంతమైన చేతుల్లో పట్టుకుని కీసరగుట్టకు చేరుకున్నాడు. అయితే అతని చూపులు ఆశ్చర్యంతో నిండిపోయాయి. పైనుండి చూస్తే రాముడు అప్పటికే స్వయంభూ లింగం ముందు భక్తితో చేతులు కట్టుకుని నిలబడి ఉన్నాడు. అతని మనస్సు కుంగిపోయింది. తన పనిని పూర్తి చేయలేకపోయాడా? కోపంతో రగిలిపోయిన హనుమంతుడు తన చేతిలోని శివలింగాన్ని నేలపైకి విసిరాడు. లింగం ముక్కలై కీసరగుట్ట పుణ్యగిరులపై అసంఖ్యాక శివలింగాలుగా విస్తరించింది. ధూళి తగ్గాక రాముడు హనుమంతుని దగ్గరకు వచ్చి నవ్వాడు. శివలింగం ముఖ్యం కాదు, భక్తి ముఖ్యం. నీ భక్తితో ఈ నేల పవిత్రమైంది అన్నాడు. హనుమంతుడు రామునికి నమస్కరించాడు. ఆనాటి నుండి కీసరగుట్ట శివునికి అంకితం చేయబడిన పుణ్యక్షేత్రాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ అసంఖ్యాక భక్తులు ఆయన అనుగ్రహం కోసం తరలివస్తారు. నేటికి ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి కీసరగుట్టలో పెద్ద పండుగ జరుగుతుంది. వేలాది భక్తులు వస్తారు. ఇది విశ్వాసం నిత్యం ఉండే రాత్రి. కీసరగుట్ట కథ కొనసాగుతుంది. ఇది కేవలం కథ కాదు, ఇది చరిత్ర. భక్తి విధిని మలిచిన దైవం ఇంకా నివసించే కీసరగుట్ట పురాణం. గతం, వర్తమానం కలిసే భూమి మరియు శివుని ఉనికి శాశ్వతమైనది. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. నచ్చితే లైక్ చేయండి, మీ ప్రియమైన వారితో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.